ప్రధానమంత్రి మోడీ ఈరోజు విజయవాడలో పర్యటిస్తున్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ దాకా రోడ్ షో మార్గంలో ప్రజల్ని కలుసుకుంటూ ఉంటారు. ఆయనతో పాటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వంటి అభ్యర్థులు కూడా ఉంటారు. ఇది అలా ఉండగా మోడీ రాకను పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. పోలీసులు కొత్త రామకృష్ణ సిపి గారు దగ్గరుండి బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇలా ఉండగా బీజేపీ శ్రేణులు మోడీకి ఘనస్వాగతం పలకటానికి ఆయనకు గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి వెళ్తున్నారు. ఘనస్వాగతం పలకటానికి ప్రెసిడెంట్ పురంధేశ్వరితో పాటు నాయకులు సుజనా చౌదరి వంటి వాళ్ళు కూడా మోడీకి స్వాగతం పలకటానికి గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళి ఆయనకి స్వాగతం పలుకుతారని అనుకోవాలి. ఇవాళ రోడ్ షోలో జనం విశేషంగా పాల్గొనేటట్టు కూటమి నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు.